మంచివాడు తొందరగా ఎందుకు పోతాడు అంటే, మంచివాడు తొందరగా దేవుడు తీసుకెళ్ళిపోతాడా మంచివాడిని? కాదు, కిందున్నోళ్ళే తొందరగా పంపిస్తారు వాడిని. ఇది నిజం. ఎలా అని ఉదాహరణలతో సహా చెప్తా. ముందుగా మంచివాడు అనే వ్యక్తిని తీసుకుంటే, ఈడు నా తమ్ముడు నా వాళ్ళే, దూర పిన్ని కొడుకులు, మామయ్య కొడుకులు, మరదళ్ళు, తమ్ముళ్ళు అందరూ నా వాళ్ళే, వాళ్ళు కూడా బాగుండాలి నాతో పాటు అని అనుకుంటూ ఉంటాడు. ఎవరికైనా యాక్సిడెంట్లు అయినా, జ్వరాలు పురగరాలు వచ్చినా ఈడు అప్పు చేసి మరీ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాడు. ఈడికి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరివ్వరు, ఎందుకంటే ఈడు అమాయకుడు, మళ్ళీ తిరిగి ఇస్తాడో లేడో అని వీడిని ఎవ్వరూ నమ్మరు. తద్వారా వీడు ఇంకా ప్రెజర్కి లోనైపోయి చివరికి ఏమీ చేయలేక, ఆ అమాయకత్వంతో కూడిన ఆ ప్రెజర్ని భరించలేక, ఎవరికి చెప్పుకున్న ఆ బాధలు ఎవరు తీర్చలేక ఈడే ఆత్మహత్య చేసుకుంటాడు. దీనికి కారణం ఈ చుట్టూ ఉన్న నా వాళ్ళు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు. నేను మొదట్లో చెప్పానే, భగవంతుడు మంచి వాళ్ళను ముందే తీసుకెళ్ళిపోతాడు అని. ఇది శుద్ధ అబద్ధం. భగవంతుడికి మంచి వాళ్ళన్నా మంచి చేసేవాళ్ళన్నా చాలా ఇష్టం అనుకుంటా. అందుకే మంచి వాళ్ళను పుట్టిస్తుంటాడు అక్కడక్కడ. కానీ కింద ఉన్న వాళ్ళే జీర్ణించుకోలేరు. మిత్రులో, బంధువులో, శత్రువులో వాడు ఎదుగుతుంటే చూడలేరు, పుల్లలు పెడతారు. వాడి సంసారం బాగుంటే ఊరుకోలేరు, సంసారంలో కూడా చిచ్చు పెడతారు. వాడెప్పుడు తొక్కేసి, వాడిని ఎవరైనా తొక్కేసి వాడి జీవితం నాశనం అయిపోతుంటే చూడాలని వంద కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇదన్నమాట స్టోరీ. కొంతమంది బంధువులు కూడా వీడెప్పుడు చెడిపోతే వాళ్ళు బాగా సంతోషంగా ఉంటారు, వీడు సంతోషంగా ఉంటే వాళ్ళు అస్సలు తట్టుకోలేరు. దీని కారణంగా మనస్తాపానికి గురయ్యి వీళ్ళు ఏదైనా చేసుకోవడం కానీ, లేకపోతే గుండె జబ్బులకి గురవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. వంద మంది మంచి వాళ్ళలో తొంభై ఐదు మంది ఇలా పోయిన వాళ్ళే పైకి. బంధువుల వల్ల, నమ్మిన వాళ్ళ వల్ల పోయిన వాళ్ళే తప్ప దేవుడు ఎప్పుడూ తీసుకెళ్ళిపోడు. ఓ తాగుబోతు ట్రైన్ కింద పడడమో, బస్సు యాక్సిడెంట్ జరగడమో జరుగుతుంది. కానీ అసలు తాగుడు అలవాటు లేనివాడికి యాక్సిడెంట్ అవుతుందా? ఓ రోడ్డు మీద ఓ తాగుబోతు బైక్ మీద వెళ్తూ ఏ ట్రాక్టర్కో లారీకో గుద్దాడు అంటే ఆ విజన్ ఎలా ఉంటుంది? తాగాడు కాబట్టి మైకంలో గుద్దాడు. అదే నార్మల్ వ్యక్తి గుద్దగలడా? గుద్దుతాడా? యాక్సిడెంట్ చేసుకుంటాడా? చేసుకోడు. అంటే చెడ్డవాళ్ళనే తీసుకెళ్ళిపోవాలని భగవంతుడు ప్రయత్నిస్తుంటాడు. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న జనం ఏం చేస్తారంటే, వాటితో ఎందుకు, వానితో పెట్టుకుంటే పెంట పెంట చేస్తాడు, వానితో మనం గొడవ పడలేం, తాగొచ్చి మన అమ్మల్ని అక్కల్ని తిడతాడు అని వానికి గౌరవంతో కూడిన, నటనతో కూడిన గౌరవాన్ని ఇస్తూ వాడిని పెంచి పోషిస్తారు. అందుకే పాపి చిరాయు, ఎదవ నూరేళ్ళు బతుకుతాడు, మంచోడు తొందరగా పోతాడు అని పంపిస్తారు. ఇదనమాట నా కంటెంట్. నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.